వెల్కమ్ టు రియల్ ఎస్టేట్ అండి ఇప్పుడు చూస్తున్నది గజాలు వెస్ట్ హౌస్ ఇది నాగార మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి రాంపల్లి ఏరియాలో ఉన్న ఇల్లు అండి వండర్ఫుల్ హౌస్ కింద టూ బెడ్రూమ్ పైన టూ బెడ్రూమ్ సూపర్ సూపర్ ఇల్లు దీంట్లో చక్కగా థర్టీ ఫీట్ రోడ్స్ గ్రౌండ్ డ్రైనేజ్ త్రీ ఫేస్ పవర్ లైన్ అన్ని ఫెసిలిటీస్ వచ్చినా ఒక మంచి ఏరియాలో ఒక మంచి ప్రైమ్ లొకాలిటీలో మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గర చాలా దగ్గర మెయిన్ రోడ్ నుంచి చక్కటి కార్ పార్కింగ్ పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది చూడండి ఒక సిడాన్ వెహికల్ పెట్టుకోగా మనకు ఇంకా మనకు బైక్స్ పెట్టుకునేంత స్పేషియస్గా ఉన్న కార్ పార్కింగ్ ఏరియా పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవిసి షీట్స్ ఫాల్ సీలింగ్ తీసారండి ఈ టైల్స్ కొత్తగా వస్తున్నాయి చాలా లుకింగ్ చాలా బాగుంటున్నాయి సో స్పైకల్ లాంటి స్టెప్స్ స్టెప్స్కి కూడా గ్రనైట్ ఇచ్చారు గేట్ పిల్లర్కి కూడా గ్రనైట్ వచ్చింది వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది అండ్ బ్యాక్ ఏరియాలో కూడా వాష్ ఏరియా వస్తుంది సో ఇక్కడ చూడండి మెయిన్ డోర్ వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ టేకుడ్ ఒరిజినల్ టేక్ టేకుడ్ డోర్ లోపల మార్బుల్ ఇచ్చారు మెయిన్ హాల్లో చాలా పెద్దదైన హాలు సో యూపీబీసీ విండో ఫిఫ్టీ ఇంచెస్ టీవీ సూపర్గా పెట్టుకోవచ్చు టీవీ ఏరియా అట్ ది సేమ్ టైం వైపు కూడా టీవీ ఏరియా ఇచ్చారు చూడండి రెండు కూడా టీవీ ఏరియా వచ్చింది సో ఇక్కడ చూడండి టైల్స్ సూపర్గా ఉన్నాయి సో లోపల కూడా టైల్స్ వాష్రూమ్ కామన్ వాష్రూమ్ లోపల టైల్స్ ఉంటాయి ఇలా ఇచ్చారు సో మాస్టర్ బెడ్రూమ్ సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు నేను సిక్స్ బై నైన్ కాట్ సో యూపీసీ విండో బీ బాస్ పే సెపరేట్గా వచ్చింది ఇబ్బంది చేయించుకోవడం వచ్చేసి సో ఇక్కడ వాష్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ వెస్టర్న్ స్టైలే వచ్చింది అట్ ది సేమ్ టైం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా చూడండి మంచి స్పేషియస్ మంచి స్పేషియస్ ఉన్న బెడ్రూమ్ సిక్స్ బై సిక్స్ కార్డ్స్ చాలా కరెంట్గా వచ్చేసి లో రూఫ్ చూడండి అంటే చాలా పెద్దదైన ఇక్కడ నుంచి మళ్ళీ పూజారం సపరేట్గా వచ్చేది మంచి చక్కటి పూజారం అండ్ డైనింగ్ ఏరియా చూడండి చాలా విశాలమైన డైనింగ్ ఏరియా చాలా విశాలమైన డైనింగ్ ఏరియా పెద్ద రౌండ్ టేబుల్ వచ్చేస్తుంది అట్ ద సేమ్ టైం కిచెన్ చూడండి మాటిలర్ కిచెన్ చేస్తుంది వీళ్ళు మొత్తం షెల్ఫ్ ఇచ్చేసారు స్టీల్ వాషింగ్ బెషన్ ఫోర్ బర్నర్ పెట్టుకునేంత పెట్టుకునేంత పెద్దదైన గ్రానైట్స్ టో వాళ్ళకి ఇచ్చాను కింద సో ఇక్కడ చూడండి వాష్ ఏరియా వాష్ ఏరియా సో ఈశాన్యమని ఎగ్జాక్ట్లీ ఈశాన్యమల బోర్ ఇచ్చారు అట్ ద సేమ్ టైం వాటర్ సౌంటు దిస్ ఈజ్ ద గ్రౌండ్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా సో నేను ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తాను మిమ్మల్ని ఇల్లు చాలా బాగా వచ్చింది వండర్ఫుల్గా వచ్చింది దీని ప్రైస్ చెప్పాను కానీ కోటి యాభై లక్షలు అక్కడి నుంచి స్లైట్లీ నేను కోర్చా సో ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియా మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి చాలా దగ్గర పైన స్టెప్స్ వర్షం పడకుండా స్లాబ్ ఇచ్చేసారు ఇంట్లో మోర్ల్ ఆఫ్ ద కన్స్ట్రక్షన్ కూడా వండర్ఫుల్గా వచ్చిందండి చాలా పెద్ద హాల్ చూడండి ఇది ఓనర్స్ ఓనర్స్ హౌస్ కింద టెనెంట్స్ టెన్ టెన్ థౌజండ్ మినిమం టెనెంట్ వస్తుందండి అండ్ ఇక్కడ టీవీ ఏరియా వచ్చింది సో రౌండ్ చేస్తే ఇక్కడ మనకు మెయిన్ డోర్ పక్కన టీవీ ఏరియా వచ్చింది అండ్ రెండు బెడ్రూమ్స్కి వెళ్ళడానికి ఇక్కడ మళ్ళీ పైన కామన్ కామన్ వాష్రూమ్ సిక్స్ బాయ్ నైన్ వాటేసంత పెద్దదైన బెడ్రూమ్ బీవాస్ ఫేస్ వర్క్ చేయించుకోవడానికి షర్ప్స్ అండ్ వాష్రూమ్ వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ స్కోప్ వచ్చింది అండ్ లోటా చూడండి చాలా పెద్దదైన డైనింగ్ చూడండి కింద కంటే పెద్దదైన డైనింగ్ చాలా పెద్దదైన డైనింగ్ వచ్చింది ఇక్కడ కింద అండ్ అండ్ రూమ్ చూడండి పూజ రూమ్ కిచెన్ మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీళ్ళు మొత్తం బ్రెషాలు చాలా పెద్ద కిచెన్ అండి సో బ్యాక్ సైడ్ ఏరియాలో మళ్ళీ వాష్ ఏరియా మళ్ళీ మీకు సూపర్ వీళ్ళు మొత్తం తిరగడానికి స్పేస్ సో దిస్ ఈజ్ ద కంప్లీట్ హౌస్ అండి మీరు నన్ను కాంటాక్ట్ చేయాలంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ నా పేరు ఫణిశేఖర్ అండి ఫణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడ ఉంది ఏంటి అనేది మీరు నన్ను ఒకసారి కాంటాక్ట్ చేయండి మీరు ప్రైస్ ఇచ్చినప్పుడు కోటి యాభై లక్షలు ఎక్కడి నుంచి స్లైట్లీ నేను పోయించుకోండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్